కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పెద్దడ జెడ్పీ హైస్కూల్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ డోకుబుర మీనాక్షి కృష్ణ, ఎంపీటీసీ యాళ్ల మాధవి, విద్యా కమిటీ చైర్మన్ ఎడ్ల మాధవి, గ్రామ రైతు సంఘం కమిటీ పెద్దలు పాల్గొని జెండా వందన కార్యక్రమం వారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ టెన్త్ క్లాస్ విద్యార్థుల తల్లిదండ్రులు ఘనంగా సత్కరించారు. అలాగే కాకినాడ కెనరా బ్యాంక్ మేనేజర్ సుధీర్ కుమార్ పాల్గొని టెన్త్ క్లాస్ మెరిట్ స్టూడెంట్లకు నగదు బహుమతి అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ రైతు సంఘం పెద్దలు, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థిని తల్లిదండ్రులు, విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
డీవియేట్ చేసుకోకుండా, వేరే వాటికి అట్రాక్ట్ అవ్వకుండా, ఓకేనా? మీరందరూ కూడా మంచిగా చదువుకొని ఈ పొజిషన్కి రావాలి. నేను మీలాగే కూర్చొని ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు చాక్లెట్లు ఇస్తారా, ఎప్పుడు బిస్కెట్స్ ఇస్తారా, వెళ్ళిపోదాం ఇంటికి, ఆడుకుందాము, ఫోన్ చూసుకుందాము, అట్లాగా ఆ మూడ్లో ఉండేవాడిని. నేను ఎప్పుడు కూడా అనుకోలేదు ఇట్లా వచ్చి నేను అడ్రస్ చేస్తాను, నేను ఎట్లా పిల్లలతో ఆ, ఒక
డెబ్బై ఆరు వేల రూపాయల ఆత్మసంతృప్తి టీచర్లందరికీ కూడా మీకు అందరికీ ఆశీస్సులు.
సార్ హెచ్ఎం గారు
కరతాళ ధ్వనులతో సత్కరి. అదేవిధంగా మూడు వేలు క్యాష్ ప్రైజ్ గారిని రావాల్సింది కోరుచు వీరభద్రం. వాయిస్ ఏం వినపడట్లేదురే.
Thank you sir Balaji గారు. Next school
Five hundred rupees. నాకు ఎంత అదృష్టం, తండ్రిని ఒక తన కూతురు సన్మానం చేసుకుందంటే ఇంతకన్నా అదృష్టం నాకు తెలిసి ఇంకా ప్ర- ప్రపంచంలో ఏదీ లేదు. ఆ తండ్రికి గొప్పతనం ఇంకా ఇంకా జీవితం ధన్యం అయిపోయినట్టే. నాలుగు వందలు క్యాష్ ప్రైజ్ దివాన్ సత్యబాబు గారు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. కరతాళ ధ్వనులతో.
గ్రామ పెద్దలు డిపాజిట్ చేసిన అమౌంట్లో నాలుగు వేల రూపాయలు స్కూల్ ఫస్ట్ క్యాష్ ప్రైజ్గా ఇవ్వడం జరుగుతుంది.
మైక్ అక్కడే ఉంది సార్. ఫోటో తీరమ్మా.
వచ్చిన సారు మేనేజర్ గారు, అసిస్టెంట్ మేనేజర్ గారు వారిని చిన్న చిరు సత్కారం, ఎందుకంటే మన కృతజ్ఞతలు తెలియజేసుకోవడం కోసం వారిని శాలువతో సత్కరించవలసిందిగా రాజేష్ గారిని కోరుతున్నాను. చేస్తూ, ఎందుకంటే ఇది కంటిన్యూస్ ఎఫర్ట్. మన చాలా చెప్పొచ్చారు, ఎప్పుడు రెండు వేల పన్నెండు నుంచి జరుగుతున్నాయి ఇలాగా, కానీ మనము ఎప్పుడు ఇది సెకండ్ టైం అనుకుంటాం. దీనికి ప్రత్యేకించి ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్ లోవరాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయనే స్కూల్కి వచ్చి ఈ విషయం తెలిపారు, మాకైతే తెలియదు. ఆయనే అప్లై.
నేను ఎప్పుడు అనుకోలేదు. సో మీరు కూడా మీరు దేనికి తక్కువ కారమ్మా. సార్ చెప్పినట్టు ఇందులో త్రీ ఫోర్త్ గర్ల్సే కనబడుతున్నారు. నాకైతే మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ గర్ల్సే కనబడుతున్నారు. Last two three rows boys ఉన్నారు అంతే. So it was very happy moment for me. And మీరందరూ కూడా కష్టపడి ఫ్రమ్ గవర్నమెంట్ హై స్కూల్, నేను మీలాగే చదువుకొని మీలాగే ఇలా కూర్చొని అక్కడి నుండి ఇక్కడికి వచ్చాను. So you take it is a granted and మీరు దీన్ని ఒక మోటివేషనల్ కింద తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. మీలాగే మీకు మీలో ఎంతమంది ఈ పొజిషన్కి వస్తారో నాకు తెలియదు. I wish మీరు అందరూ కూడా బాగా చదువుకొని. నమస్తే అండి, నా పేరు సుధీర్, నేను కెనరా బ్యాంక్ రమణపేట బ్రాంచ్ మేనేజర్ని. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Under corporate social responsibility activity కింద, సిఎస్ఆర్ యాక్టివిటీ కింద మన కెనరా బ్యాంకు మొత్తం గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నటువంటి ఫిఫ్త్ క్లాస్ నుండి టెన్త్ వరకు ఉన్న విద్యార్థి విద్యార్థినులకు, ఎస్సీ ఎస్టీ గర్ల్స్ స్టూడెంట్స్కి అండ్ మైనస్ మైనార్టీ స్టూడెంట్స్కి అందరికీ కూడా ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్కి పర్ ఈచ్ స్టూడెంట్కి త్రీ థౌజండ్ చొప్పున, ఎయిత్ నైన్త్ టెన్త్ పెర్ స్టూడెంట్కి ఫైవ్ థౌజండ్ చొప్పున కార్పొరేట్ సోషల్ సిఎస్ఆర్ యాక్టివిటీ కింద అందరికీ కూడా అమౌంట్ అనేది ఇవ్వడం జరిగిందండి. కెన doctor Ambedkar Canara Vidyajyothi scholarship scheme కింద ఈ యాక్టివిటీ అనేది చేపట్టడం జరిగిందండి. ఇది ఈ చిన్న కానుక, ఈ చిన్న స్కాలర్షిప్ ఏంటంటే భావి తరాల వారికి, ముందున్న వారికి ఇది ఒక మోటివేషన్గా, ఒక ఇన్స్పిరేషనల్గా తీసుకొని అందరూ కూడా ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా గవర్నమెంట్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఒక చిన్న ఇన్స్పిరేషన్గా మన కెనరా బ్యాంక్ వారు ఈ ఈ యాక్టివిటీ అనేది చేపట్టడం జరిగిందండి. ఇది గత రెండు వేల పన్నెండు నుండి కూడా మన జెడ్పిహెచ్ పెద్దాడ స్కూల్ స్కూల్లో ఈ కార్యక్రమం అనేది ఎవ్రీ ఇయర్ మన కెనరా బ్యాంక్ రమణపేట వారు చేపడుతున్నారండి. దీనికి ముఖ్యంగా మన హెచ్ఎం గారు, హెచ్ఎం గారితో పాటు లవరాజ్ గారు అందరి సహకారంతో ఇది మేము చేయగలుగుతున్నామండి. ఇంకా ఇలాంటివి మేము ఎన్నో చేయుటకు మీ అందరి సపోర్టు, మీ అందరి సహకారం మాకు ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా ఇట్లా దీన్ని ఒక మోటివేషన్గా తీసుకొని మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని, మీతో పాటు మా మేము కూడా ఎదగాలని మన కెనరా బ్యాంక్ తరపు నుండి, రమణయ్యపేట బ్రాంచ్ తరపు నుండి అందరికీ కూడా ధన్యవాదాలు అండి. Thank you.